హాయ్ అండి, నమస్తే. Welcome back to world of Bharathi. ఈరోజు రెసిపీ వచ్చి వంకాయలు, తెల్ల వంకాయలతో అల్లం పోపు పెడతాను చూడండి. రండి, ఎలా వండాలో చూపిస్తాను. రెసిపీ స్టార్ట్ చేద్దాం. ఈ తెల్ల వంకాయలు అర కేజీ తీసుకున్నాను. బాగా లేత వంకాయలు తీసుకోవాలి, గింజ కడితే పోపు బాగోదు. ఇప్పుడు కట్ చేసుకుని చూపిస్తాను. ఇవి ఒక ఉల్లిపాయ ఇలా కట్ చేసుకోవాలి, ఒక 4 పచ్చిమిర్చి, ఒక 2 ఇంచుల అల్లం, ఇలాగా మొత్తం ఇవన్నీ కచ్చాపచ్చాగా ఆడుకోవాలి. ఇది ఇలా కచ్చాపచ్చాగా అనుకుని పేస్ట్లా కాకుండా కచ్చాపచ్చాగా నలుపుకోవాలి. మనం చేపల పులుసుకి వేసుకుంటాం కదా ఉల్లిపాయ, అలా. ఇప్పుడు అల్లం, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ఇలా కచ్చాపచ్చాగా దంచుకోవాలి. ఇది పక్కన పెట్టి వంకాయ కట్ చేయడం చూపిస్తాను. నీటిలో ఒక స్పూన్ ఉప్పు వేసుకోవాలి. తర్వాత వంకాయలన్నీ ఇలా లేతగా ఉంటే బాగుంటాయి, గింజలు కట్టకుండా లేతగా ఉంటే బాగుంటాయి. ఇలా పొడవుగా చీరుకున్నట్టు వంకాయ వేస్తే తొందరగా మగ్గిపోతుంది. ఇలా చీరుకోవాలి. ఇలా కోసుకోవాలి వంకాయల్ని. నీటిలో వేసుకుంటే బ్లాక్ నల్లగా అవ్వకుండా ఉంటాయి వంకాయలు. వంకాయలన్నీ అర కేజీ వంకాయలన్నీ ఇలాగే కోసేయాలి. ఎంత లేతగా ఉంటే కూర అంత టేస్టీగా ఉంటుంది. అన్ని వంకాయలు కూడా లేత వంకాయలు తీసుకున్నాం మేము. ఇప్పుడు వంకాయలన్నీ ఉప్పు నీటిలో కట్ చేసుకుని వేసుకున్నాం కదా, ఇలా సన్నగా కట్ చేసుకోవాలి ముక్కలు, తొందరగా మగ్గిపోతాయని చెప్తున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టుకుందాం. ఆయిల్ వేసుకుందాం.
ఇది మొత్తం ఒక 5-6 చెంచాలు ఉంటుంది, ఎందుకంటే దీనికి ఎక్కువగానే పడుతుంది ఆయిల్. ఉల్లిపాయ కూడా వేగాలి కదా. ముందు ఆవాలు వేసుకుందాం. ఆవాలు చట్టుపట్లాడాక శనగపప్పు ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు, ఒక 8 ఎల్లుల్లి రెబ్బలు, ఒక చిటికెడు ఇంగువ, ఒక స్పూన్ జీలకర్ర, ఇవన్నీ ఎర్రగా వేగిపోయినాయి కదా. ఇప్పుడు ఎండుమిర్చి కరివేపాకు వేసుకుందాం. సబ్స్క్రైబర్స్ అమ్మాయిలు నాన్ వెజ్జే కాదా అంటే వెజిటబుల్స్ కూడా చూపించండి అని అంటున్నారు. వాళ్ళ కోసం ఇలా వెజిటబుల్స్ కూడా మధ్య మధ్యలో చూపిస్తూ ఉంటాను. ఈ ఎండుమిర్చి కూడా వేగిపోయినాయి కదా. ఇప్పుడు మనం దంచుకున్న అల్లం పచ్చిమిర్చి ఉల్లిపాయ పేస్ట్ వేసుకుందాం. ఇది మొత్తం పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి.
ఒక స్పూన్ ఉప్పు వేసుకుందాం. ఒక పావు స్పూను పసుపు. దీనికి కారం అంటూ ఏముండదు, ఈ కారమే కారం దీనికి. వంకాయకి పట్టి ఈ వంకాయ పట్టితే ఈ కారం చాలా బాగుంటుంది, కూర చాలా టేస్ట్గా ఉంటుంది. వంకాయ అల్లం పోపు. దీంట్లో నిమ్మకాయ పిండుకు తింటే, అన్నం తినే ముందు నిమ్మకాయ పిండుకుని తింటే చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే అదిరిపోద్ది. ఇప్పుడు పచ్చివాసన పోయింది, కమ్మటి వాసన వస్తుంది, వేగింది కదా. ఇంకా వేసాం ఈ పోపులు తాలింపులు అన్నీ, చాలా బాగుంది. ఈ ఇదిలోనే మనం ఇప్పుడు వంకాయ ముక్కలు వేసేసుకుందాం. ఇలాగే పట్టుకుని కొద్దిపోయేవారండి అప్పుడు మూకుళ్ళు, గుర్తుందా మీకు? ఇప్పుడంటే మనకి ఇలా వచ్చినాయి కానీ అన్నీ అలా పైకి కిందకి కుదుపుతానే వండేవారు వంటలు. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. ఒక 5 నిమిషాలు ఇలా మగ్గనిస్తే వంకాయ అంతా మగ్గాలి. మగ్గిపోతే చూపిస్తాను. 5 నిమిషాలు అయింది కదా, వంకాయ ఎలా ఉడికిందో చూద్దాం. ఇలా సన్నగానే కోసుకుంటే వంకాయ ముక్కలు తొందరగా మగ్గిపోద్ది, బాగా ఇదైపోయింది. కొంచెం ఉండాలి, ఒక 2 నిమిషాలు అయితే పూర్తిగా మగ్గిపోద్ది. అంతే అండి వంకాయ అల్లం పోపు అయితే నేనైతే ఇలా పెడతాను, మీరు ఎలా పెడతారో కామెంట్లో చెప్పండి.
ఇప్పుడు మూత తీసి చూద్దాం. మొత్తం 10 నిమిషాలు అయిపోద్ది కూర అంతాను. చూడండి, మగ్గిపోయింది కదా. అంతే అండి, చాలా టేస్ట్గా ఉంటుంది కూర, చాలా బాగుంటుంది. వంకాయ అల్లం పోపు అంటాం దీన్ని. చూసారు కదా ఏమేమి వేయాలో. ఇలాగే చేసుకోండి, ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. ఇప్పుడు కూర అంతా అయిపోయింది. మొత్తం కూర అంతా కూడా సిమ్లోనే ఉడకబెట్టుకోవాలి, మగ్గబెట్టుకోవాలి. మూత పెట్టి ఫుల్ పెడితే వంకాయ అంతా మాడిపోద్ది. మూత పెట్టి సిమ్లో ఉంచితే అదే మగ్గిపోద్ది. సన్నగా కోసుకోండి. లేత వంకాయలు మాత్రం మర్చిపోకండి, లేత వంకాయలతోటే చేయాలి కూర. గింజలు ఉంటే అసలు బాగోదు, చేదు వస్తుంది, చిరు చేదు వచ్చేస్తుంది కూర అంతాను. ఇప్పుడు బౌల్లోకి స్టవ్ కట్టేసి బౌల్లోకి తీసుకుందాం. వంకాయ అల్లం పోపు అయితే రెడీ అయిపోయింది. ఈ నిమ్మకాయలు పిండుకుని భోజనం చేసే ముందు నిమ్మకాయ పిండుకుని తింటే చాలా బాగుంటుంది కర్రీ, పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటుంది. ఇది పచ్చిమిర్చి, అల్లం, ఎండుమిర్చి కారమే తప్పించి కారం వేసుకోకూడదు. ఎలా వచ్చిందో చెప్పండి. మీరైతే ఎలా చేసుకుంటారో కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇప్పుడు కూర అయితే రెడీ అయిపోయింది కదా. నేను రైస్ పెట్టుకుని వేడి వేడి అన్నం పెట్టుకుని తిని చూపిస్తాను. వంకాయ అల్లం పోపు. ఇప్పుడు తినేటప్పుడే నిమ్మకాయ పిండుకుంటే సూపర్గా ఉంటుంది. తర్వాత దీని కాంబినేషన్ నేనైతే కంద బచ్చల కూర కూడా వండాను, అది చూపిస్తాను. వేడి వేడిగా ఉంది అన్నం, వేడి వేడి కూర, ఎండాకాలం. తర్వాత ఇది నిమ్మకాయ పిండుకుంటే బాగుంటుంది. ఇక అన్నం కూర కలుపుకున్నాక ఇలా నిమ్మకాయ పిండుకోండి, సూపర్గా ఉంటుంది, పుల్ల పుల్లగా. నాకైతే ఇలా చాలా ఇష్టం. వెజిటబుల్స్ పెట్టమని చెప్పారు కదా అమ్మాయిలు, చూడండి, చూసి నేర్చుకుని వంట చేసి చేయండి. ఇది ఎలా వచ్చిందో చెప్పండి. ఆంటీ బాగా వచ్చిందండి అని చెప్పండి. కొంచెం ఉప్పు అయితే తగ్గింది, తర్వాత వేసుకుందాం. చాలా బాగుంది, సూపర్గా ఉంది, పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంది. అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ని ఎంకరేజ్ చేయండి. Thanks for watching.